Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ స్థానికత గురించి neet సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎలా ఆదేశాలు ఇచ్చింది? మనకు ఈరోజు తీర్పు రిజల్ట్ రావాలి, కానీ ఎలా వచ్చింది అని అంటే కన్క్లూజన్ అయితే రాలేదు, ఇంకా ఫుల్ కన్క్లూజన్ అయితే రాలేదు. కానీ ఇంటర్ రెండు సంవత్సరాలు బయట చదివినా లోకల్గానే కన్సిడర్ చేయాలి చెయ్యాలి అని సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు రిలీజ్ చేద్దామని వెళ్ళింది. కానీ ఆ టైంలో గవర్నమెంట్ తరపున, తెలంగాణ గవర్నమెంట్ తరపున లాయర్స్ వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, సార్ అలా ఇస్తే ఇక్కడ ట్వెల్త్ వరకు చదివిన ఇక్కడ విద్యార్థులకి ప్రాబ్లం అవుతుంది అని వీళ్ళు వాదనలు వినిపించారు. అలా వాదనలు వినిపిస్తే ఫైనల్గా శుక్రవారం తీర్పుని రిజర్వ్ చేసింది. శుక్రవారం లోపల లిఖితపూర్వకంగా రిటర్న్ ఫార్మేట్లో రాసి చెప్పండి మాకు, దీన్ని ఫైనల్ చేసేద్దాము అనే పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కషన్ జరిగింది. నియర్లీ రెండు రెండున్నర గంటలు డిస్కషన్ జరిగింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? ఇతర రాష్ట్రాల్లో అసలు మెయిన్ ఇష్యూ ఏంటి అంటే, ఇష్యూ వచ్చేసి జీవో థర్టీ త్రీ అని, G O thirty three two thousand twenty four నుంచి ఇంప్లిమెంట్ జరిగింది. జీవో థర్టీ త్రీ ఏంటి అంటే నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఏ స్టేట్లో చదివితే ఈ ఫోర్ ఇయర్స్, ఎందుకంటే ట్వెల్త్ తర్వాత neet ఎగ్జామ్ కదా, ఏ స్టేట్లో చదివితే అది లోకల్ అని చెప్పారు. అంటే తెలంగాణ స్టేట్లో మీరు ఎయిత్ వరకు ఎక్కడన్నా చదువుకోండి, నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ మాత్రం తెలంగాణలోనూ చదివి ఉంటే మీరు లోకల్ తెలంగాణ స్థానిక విద్యార్థులుగా కన్సిడర్ చేస్తామని వచ్చింది. ఇదే ఎందుకు కన్సిడర్ చేశారు అంటే యాక్చువల్గా బిఫోర్ ఎయిత్ కొంచెం ఫ్రాడ్ జరిగే పాసిబిలిటీ ఉంటుంది. చిన్న చిన్న స్కూల్స్ తోటి టైఅప్ పెట్టుకొని వేరే వేరే స్టేట్ల ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతూ లేదా చిన్న చిన్న స్కూల్స్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకునే పాసిబిలిటీ ఉంటుంది, ఫేక్ సర్టిఫికేట్స్. ఈ ఇక్కడ టెన్త్ సర్టిఫికేట్ని వేరే స్కూల్ నుంచి తీసుకురావడం ఇంపాసిబుల్. ఇంటర్ సర్టిఫికేట్ని ఫ్రా ఫేక్ సర్టిఫికేట్ వేరేది తీసుకురావడం చాలా చాలా కష్టం, ఇంపాసిబుల్ అది. ఇదంతా రికార్డెడ్ కదా, టెన్త్ ట్వెల్త్ ఇవి. అందుకని స్ట్రిక్ట్ ఏం చేసింది అంటే నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఏ స్టేట్ తెలంగాణలో చదివితే వాళ్ళు మాత్రమే లోకల్ అని ఇచ్చింది. ఇది గవర్నమెంట్ యొక్క జియో రూల్స్ ప్రకారం. అయితే ఇక్కడ పేరెంట్స్ ఏమైంది అంటే కొద్ది, ఇది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పేరెంట్స్ ఏంది తెలియక టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే తెలంగాణలో నుంచి చదివి parents కూడా తెలంగాణ స్థానికులే అయ్యుండి టూ ఇయర్స్ మాత్రం వేరే స్టేట్కి పంపించారు. బెటర్ కోచింగ్ అని ఇక వేరే రీజన్స్ తోటి వేరే స్టేట్కి పంపించారు. వీళ్ళకి లాస్ ఈ టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివేసరికి సార్ టెన్త్ క్లాస్ వరకు మేము ఇక్కడే, పేరెంట్స్ కూడా ఇక్కడే, ఓకే టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివిన ఒక టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదవడం వల్ల నేను లోకల్ మిస్ అవుతున్నా అని ఈ పేరెంట్స్ ఏం చేశారంటే కోర్టులో కేసు వేసిండ్రు. సుప్రీంకోర్టు చూసింది, చూసి ఓన్లీ టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివినంత మాత్రాన మీరు ఎలా నాన్ లోకల్గా కన్సిడర్ చేస్తారో, లేదు you should consider. మీరు టూ ఇయర్స్ని వేరే స్టేట్లో చదివినా సరే తెలంగాణ స్థానికులుగా కన్సిడర్ చెయ్యండి అని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడానికి రెడీ అయిపోయింది సీజేఐ వాళ్ళు. అప్పుడు అసలు వాళ్ళకి తెలియదు, అంటే పేరెంట్స్కి ఇది ఫోర్ ఇయర్స్ క్రితం నుంచే తెలుసా? మీరు పేరెంట్స్కి అవేర్నెస్ జాగ ఇచ్చారా? తెలియక జరిగింది అది. పేరెంట్స్ బెటర్ ఎడ్యుకేషన్ కోసమని వేరే స్టేట్స్కి పంపించారు. సో మేము మీరు చెప్పేదాన్ని అలో చెయ్యమని సుప్రీంకోర్టు గట్టిగా చెప్పేసింది. ఓకే, కావాలంటే మీరు ఏం చేయండి, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుండి రూల్ పెట్టుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుండి, ఓకే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది కదా, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుండి రూల్ పెట్టుకోండి. ఈ టూ త్రీ ఇయర్స్ అందరికి అవేర్నెస్ వస్తుంది. ఆ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుండి ఈ ఫోర్ ఇయర్స్ తెలంగాణలో చదివితే తెలంగాణ విద్యార్థులే అని పెట్టుకోండి అని సజెషన్ చేస్తుంది. ఓకేనా అని చెప్పి తీర్పుని రిజర్వ్ చేసేసింది. ఇది కన్క్లూజన్ చెప్పింది. ఇది సుప్రీంకోర్టు యొక్క వాదన. అంటే ఇక్కడ ఎలా జరిగిందంటే ఈ ప్రజలు ఈ ఈ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇది పేరెంట్స్ కోర్టులో ఎలా అంటే ముగ్గురు ఇన్వాల్వ్ అయినరు. వీళ్ళు పేరెంట్స్ మాకు లోకల్ కోటా ఇవ్వాలి అని, నెక్స్ట్ గవర్నమెంట్ ఓకే లేదు ఫోర్ ఇయర్స్ చదివితేనే తీర్పు అది లోకల్ కన్సిడర్ అని, నెక్స్ట్ సుప్రీంకోర్టు డిస్కషన్ చూడండి ఎలా జరిగింది. ఈ పేరెంట్స్ యొక్క కంప్లైంట్ విని సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే తెలంగాణ ప్రభుత్వానికి ఓన్లీ టూ ఇయర్స్ని బట్టి మీరు లోకల్ కోటా తీసేయకండి, కన్సిడర్ చేయండి అని చెప్పింది. అప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది, లేదు సార్ ఇక్కడ చూపిస్తా చూడండి, తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే సార్ ఇది జియో థర్టీ త్రీ అని తీసుకొని వచ్చాం తెచ్చాం ఫోర్ ఇయర్స్ గురించి అని. అప్పుడు ఏమైంది, అగెనెస్ట్ అంటే దీని దీనికి అగెనెస్ట్గా ఒక నూట అరవై మంది విద్యార్థులు కోర్టులో కేసు వేశారు. చెప్తే సుప్రీంకోర్టు ఏమన్నది, లేదు కన్సిడర్ చేయాలి, ఓన్లీ టూ ఇయర్స్ని బట్టి అలా ఎలా తీసేస్తారు అని. అప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే సార్ దుబాయ్ ఇప్పుడు రిచ్ పీపుల్ ఉండి దుబాయ్లా లండన్లా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివించుకున్నారు వాళ్ళు. ఓకే కోచింగ్ కోసమని వేరే స్టేట్కి పంపించుకున్నారు. ఓకే అదర్ కంట్రీస్లో కూడా కొద్దిమంది చదివారు. ఓకే వాళ్ళ దగ్గర మనీ ఉండి వాళ్ళ స్టూడెంట్స్ని వాళ్ళ పిల్లల్ని వేరే వేరే స్టేట్లో చదివించారు. మా టార్గెట్ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మధ్యతరగతి పిల్లలకి స్ట్రిక్ట్గా ట్వెల్త్ వరకు ఇక్కడే చదివిన వాళ్ళకి ఉపయోగపడాలి. ఇది మేము తెచ్చింది కొత్త రూల్ కాదు సార్, ఇది three seventy one D already ఉంది. త్రీ సెవెంటీ వన్ డి నుంచే తీసుకుని మేము ఇక్కడ ఉన్న విద్యార్థులకు వంద శాతం న్యాయం జరగాలని మేము చెప్తున్నాము అని గవర్నమెంట్ చెప్తుందనమాట. ఓకే, టు లెవెన్త్ ట్వెల్త్ వేరే కంట్రీస్లో వేరే స్టేట్లో చదివించే స్తోమత ఉంది ఆ పేరెంట్స్కి, కానీ ఇక్కడ ఒరిజినల్ అంటే ట్వెల్త్ వరకు చదివిన విద్యార్థులు మధ్యతరగతి పిల్లలు వీళ్ళ వీళ్ళ వీళ్ళకు వంద శాతం న్యాయం చేయాలి అని మేము ఇది తెచ్చామని గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసింది. చెప్పి ఇంకొకటి చెప్తుంది, సార్ ఇది అస్సాంలా హర్యానాలా కూడా ఇలానే ఉంది సార్ ట్వెల్త్ వరకు అని వీళ్ళు సుప్రీంకోర్టుకి చెప్పింది. వేరే స్టేట్ అదర్ స్టేట్స్ వాళ్ళు తెలంగాణ విద్యార్థిని ఒక్కరిని కూడా అలో చేయట్లేదు. మేము ఎందుకు అలో చేయాలి? వేరే స్టేట్లో చదివిన చదివి వచ్చిన విద్యార్థికి మేము ఎందుకు ఇవ్వాలి? ఇక్కడున్న విద్యార్థులకి వంద శాతం న్యాయం చేయాలి. నియర్లీ ఒక్కొక్క స్టూడెంట్ మీద నియర్లీ వన్ క్రో ఖర్చు పెడుతుంది సార్ గవర్నమెంట్ అని గవర్నమెంట్ తరపున రిక్వెస్ట్ చేశారు సుప్రీంకోర్టుకి. ఇలా డిస్కషన్ జరిగింది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది, ఓన్లీ టూ ఇయర్స్ని బట్టి ఎలా తీసేస్తారు, మీరు ముందే చెప్పాల్సింది ఈ విషయము. ఓకే, వాళ్ళు రిచ్ పీపులా పూర్ పీపులా పక్కన పెట్టండి, మీరు ముందే చెప్పాల్సింది. వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చింటే వాళ్ళు పోయేది పోంది వాళ్ళే డిసిషన్ తీసుకుంటే వాళ్ళు కదా. అంటే త్రీ సెవెంటీ వన్ డీల్ ఆల్రెడీ ఉంది అంటే అప్పుడు మళ్ళీ అంటే మీరు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ స్టూడెంట్కి three seventy one D article గురించి తెలుసుకోవాలన్నా అది కష్టం కదా, చదువుకోని పేరెంట్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఈ విషయం అని ఆర్గ్యూ చేసింది. వాళ్ళు ఏమంటారు, సుప్రీంకోర్టు ఏమన్నది అంటే yes two years better coaching కోసం అని చెప్పేసి కోటా వెళ్ళొచ్చు ఇంటర్మీడియట్ కోసం, టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే ఉన్నారు కదా. లేదంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ కావచ్చు, టెన్త్ పిల్ల వాళ్ళ స్టూడెంట్ వాళ్ళ పిల్లలు టెన్త్లో ఉన్నారు ట్రాన్స్ఫర్ కావచ్చు, అప్పుడు వేరే స్టేట్కి వెళ్తారు కదా, అప్పుడు పిల్లగాంది తప్పు లేదు కదా. ఓకే, అప్పుడు ఆ ట్రాన్స్ఫర్ అయినంత మాత్రాన ఇంకా ఆ పిల్లలకి తెలంగాణ లోకల్ ఇవ్వకుండా ఉంటారా అని ఆర్గ్యూ చేసింది. అప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఇమ్మీడియట్గా లేదు సార్, అలా సెంట్రల్ గవర్నమెంట్ ఎవరన్నా పిల్లలున్నా, లాయర్స్ ఉన్నా, గౌట్ ఎంప్లాయీస్ ఎవరున్నా, ఆర్మీ పిల్లలున్నా ఎక్సెప్షన్ ఉంటుంది ఇది, మేము వీళ్ళని ట్రాన్స్ఫర్ వచ్చి వేరే స్టేట్లో చదివినా మేము కన్సిడర్ చేస్తాము, వీళ్ళకి మాత్రం నో ప్రాబ్లము అని గవర్నమెంట్ తరపున జరిగింది వాదోపవాదాలు. సో తర్వాత స్టూడెంట్స్ లాయర్, ఇప్పుడు స్టూడెంట్స్ నుంచి చెప్దాం. ఇది supreme court versus Telangana government మధ్యన జరిగిన డిస్కషన్. స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే, స్టూడెంట్ నుంచి వచ్చిన లాయర్, సార్ టెన్ ఇయర్స్ నుంచి మేము తెలంగాణలోనే ఉన్నాం, ఓన్లీ టూ ఇయర్స్ వేరే స్టేట్కి వెళ్ళాం, మాకు తెలియక ఈ విషయం తెలియక వెళ్ళాము, ఏదో పరిస్థితులను బట్టి మేము వేరే స్టేట్కి వెళ్ళాము, మాకు తెలియదు, సో ప్లీజ్ కన్సిడర్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ పేరెంట్స్ ఈ ఈ సిచ్యువేషన్లో పేరెంట్ కరెక్టే, గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో గవర్నమెంట్ కరెక్టే. ఎందుకంటే ట్వెల్త్ వరకు జెన్యూన్గా ఏ స్టేట్లో చదివిన వాళ్లకు ఆ స్టేట్ లోకల్ ఇవ్వాలి. ఎందుకంటే మన పిల్లలకి వేరే స్టేట్లో అవకాశం ఇవ్వట్లేదు కదా, వేరే స్టేట్లోకి వెళ్ళి అవకాశం ఇవ్వట్లేదు. వాళ్ళంత స్ట్రిక్ట్ ఉన్నప్పుడు మేమెందుకు తగ్గాలి అని గవర్నమెంట్. సుప్రీంకోర్టు ఏమో టూ ఇయర్స్ కోసమని వాళ్ళని ఎందుకు నాన్ లోకల్గా చేస్తారు అని సుప్రీంకోర్టు. ఇలా జరిగింది డిస్కషన్. ఓకే, ఫైనల్ కన్క్లూజన్ ఏమైంది అంటే ఫైనల్గా ఇది two two and half hours జరిగింది. ఓకే, నిన్న జరిగిన ఫస్ట్ డిస్కషన్ కేసే ఇది. వీళ్ళు ఏమన్నారు, సుప్రీంకోర్టు గివ్ రిటర్న్ గవర్నమెంట్కి చెప్పింది, మీరు ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే రిటర్న్ ఫార్మేట్లో ఇవ్వండి, మేము ఈ ఈ మీకు అబ్జెక్షన్స్ ఉంటే రాతపూర్వకంగా ఇవ్వండి, బిఫోర్ ఫ్రైడేనే ఇవ్వండి అని చెప్పి తీర్పుని రిజర్వ్ చేసింది. ఇదండి డిస్కషన్ ఫైనల్గా. ఓకే, మ్యాక్సిమం సుప్రీంకోర్టు ఏమో టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివినా లోకల్గా కన్సిడర్ చేయమంటుంది, గవర్నమెంట్ ఏమో ఒప్పుకోవట్లేదు, పేరెంట్స్ ఏమో రిక్వెస్ట్ చేస్తున్నారు మాకు తెలియక జరిగింది కదా అని. సుప్రీంకోర్టు ఇంకొకటి ఏమంటుంది, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుంచి మీకు నచ్చినట్లు పెట్టుకోండి, ఇది గవర్నమెంటే కదా, గవర్నమెంటే పెట్టుకుంటారు యాక్చువల్గా ఇది రూల్ లోకల్ కోటా అనేది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుండి పెట్టుకోండి, ఏ కాంట్రవర్సీ ఉండదు కదా అని సుప్రీంకోర్టు అంటుంది. ఫైనల్గా మనకు ఫ్రైడే వరకు క్లియర్ పిక్చర్ రాబోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు సార్, ఇప్పుడు మన టార్గెట్ ఏంది సార్, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది సార్ ఇప్పుడు అని. Already Kaloji Narayana Rao nearly seventeen thousand above registration అయినాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయింది. ఇమ్మీడియట్గా మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారు ఈ తీర్పు వచ్చిన వెంటనే. Okay, no doubt. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు. Okay, for merit list it will take time. ఎంతవరకు సార్, ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ ఇది అని అంటే నాకు తెలిసి ఫ్రైడే వరకు పట్టొచ్చు. ఫ్రైడే లోపల ఇది లోకల్ ఇష్యూ క్లియర్ అయిన వెంటనే మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారు. మెరిట్ లిస్ట్ ఇచ్చిన వెంటనే నెక్స్ట్ మన టార్గెట్ ఏంటి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం. అన్ని కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాం. నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నా, కొద్దిమందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొద్దిమంది క్వైరీస్ వచ్చినాయి, మీరు మళ్ళీ అప్లోడ్ చేయండి అని వాళ్ళేమో పంపించారు. కొద్దిమంది స్టూడెంట్ మిస్టేక్ చేశారు, వాళ్ళకి తెలుసు. ఓకే, ఒక సర్టిఫికేట్ ప్లేస్లో ఇంకో సర్టిఫికేట్ పెట్టారు, వాళ్ళకి క్వైరీ రాలేదు. మీరు అలా వదిలిపెట్టకండి. మీరు ఖచ్చితంగా if you did mistake you you should inform to Kaloji Narayana Rao university. వాళ్ళకి ఫోన్ చేసి కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, మంచిగా రెస్పాండ్ అవుతున్నారు వాళ్ళు. నేను కూడా టూ త్రీ టైమ్స్ ఫోన్ చేసి మాట్లాడాను, ఒక టూ త్రీ టైమ్స్ కాల్ చేసిన వెంటనే రెస్పాండ్ అవుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సార్ నేను టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్లేస్లో వేరేది ఇది పెట్టాను, కండక్ట్ సర్టిఫికేట్ ప్లేస్లో నేను మెమో పెట్టాను, సో ఇది చూడండి సార్, దీన్ని నేను మళ్ళీ అప్లోడ్ చేయడానికి రెడీ ఉన్నా, మీరు అవకాశం ఇవ్వండి, ఎలా సాల్వ్ చేయాలని అడగండి వాళ్ళని. వాళ్ళు ఖచ్చితంగా సొల్యూషన్ ఇస్తారు. అంతేగాని వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే మనకు క్వైరీ పంపిస్తారు అని పెట్టుకోకండి. మెరిట్ లిస్ట్లో పేరు రాలేదు అంటే మాత్రం you are not eligible for M B B S counselling, M B B S and B D S counselling. So మనమే ఆ ఆ రిస్క్ తీసుకోవాలి. ఏదైనా మీరు ఏదైనా మిస్టేక్ చేశారు అని ఐడెంటిఫై చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మెరిట్ లిస్ట్లో మీ పేరు రావాల్సిందే. ఒకవేళ మెరిట్ లిస్ట్లో సడన్గా వచ్చింది మీ పేరు రాలేదంటే ఇమ్మీడియట్గా ఎందుకు రాలేదు సార్, నాది ఏం ప్రాబ్లం ఉందని తెలుసుకోవాల్సిందే. అప్పుడు మళ్ళీ కరెక్షన్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. యూనివర్సిటీకి అన్ని రైట్స్ ఉంటాయండి. ఓకే, ఇక రాలేదంటే రాదేమో అని మీరు డిసైడ్ చేసుకోకండి. యూనివర్సిటీకి ఏదైనా చేంజ్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది. ఓకే, మీరు జెన్యున్గా ఉన్నారు అంటే. ఓకేనా my dear students and parents, ఇదండి న్యూస్ తెలంగాణ లోకల్ ఇష్యూ మీద. సో అండ్ న్యూ షెడ్యూల్ కూడా ఇచ్చింది, mcccounselling dates కూడా ఇచ్చింది. దాని గురించి కూడా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం, తెలుగు స్టేట్స్ కోసం. ఓకే, ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.